ఉన్నప్పుడు పాదయాత్ర చేసి కలెక్టర్లకు విన్నపం చేసి కేంద్ర మంత్రులకు విన్నపం చేసిన పెడచెవిన పెట్టిర్రు. ఈరోజు 2400 మెగావాట్లకు సంబంధించినటువంటి యూనిట్కి సంబంధించి ప్రజాభిప్రాయాన్ని సేకరణ చేస్తుండ్రు. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మాతంగి కాలనీ కానీ అన్ని ప్రాంత ప్రజలందరూ కూడా వాళ్ళను అడుగుదామని వెళ్దామని అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులను అందరినీ కూడా నిర్బంధించి పోలీసు పహారాల మధ్యలో ఇలా ఈ యొక్క ప్రజాభిప్రాయాన్ని సేకరణ చేయడం అనేది నిజంగా దుర్మార్గం. అందుకే స్వచ్ఛందంగా ఈరోజు ఎన్టీపీసీ అంతా కూడా బంద్ పిలుపు కూడా నిర్వహణ జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులను అందరినీ కూడా పోలీస్ స్టేషన్లలో పెట్టి ప్రజాభిప్రాయ సేకరణ చేయడం అనేది నిజంగా ఎన్టీపీసీకి తగదు. ఈ యొక్క పరిపాలన, రేవంత్ పరిపాలన ఏ విధంగా ఉందో దీన్ని బట్టే మనకు అర్థమవుతా ఉన్నది. దీన్ని వెంటనే కేంద్ర ప్రభుత్వం దీని మీద ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని ఎన్టీపీసీ యాజమాన్యానికి ఆదేశాలు జారీ చేయాలి. ఎన్టీపీసీ యాజమాన్యం ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూ నిర్వాసితుల కుటుంబాలకు, అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికుల కుటుంబాలకు ఈ ప్రాంతంలో కార్పొరేట్ విద్యను అందించేటువంటి విధంగా ఓ కార్పొరేట్ పాఠశాలను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా భూ నిర్వాసిత గ్రామాలకు, అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికుల కుటుంబాలకు ఉచిత వైద్యాన్ని అందించేటువంటి విధంగా కార్పొరేట్ వైద్యశాలను కూడా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మౌలిక వసతులన్నింటినీ కూడా తప్పకుండా కల్పించాలి. అదేవిధంగా మొదటి ప్రాధాన్యత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఈ యొక్క ప్లాంట్లో ఏర్పాటు చేయాలని డిమాండ్ చేసినాం. ఈరోజు ఇదే వేదిక మీద మమ్మల్ని అరెస్టులు చేస్తున్నారు, మా నాయకులను అరెస్ట్ చేస్తున్నారు. ఎవరిని నిర్బంధం చేసినా ఏది చేసినా స్వచ్ఛందంగా దీని మీద ప్రకటన చేయాలి. లేకపోతే మాత్రం ఎన్టీపీసీలో ఉన్నటువంటి రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు తప్పదు బీఆర్ఎస్ పార్టీ పక్షాన అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.